అశ్వినికి బాబు విషయంలో రోజురోజుకి బెంగ పెరిగిపోతోంది. బాబు రాను రాను మరీ పెంకిగా తయారవసాగాడు. అశ్విని మాట అసలు వినడం లేదు. ఏం చెప్పినా నువ్వు నాకేం చెప్పనవసరం లేదు, నువ్వు మా మమ్మీవా అని ఎదురు చెప్పేవాడు. నువ్వు మా మమ్మీవా అని అడగగానే ఆమె హృదయం ఒకసారిగా బద్దలైపోయినట్టు అవుతుంది. బాబుని ఎంత ప్రాణంగా చూసినా దూరంగానే ఉంటాడు, దగ్గరకు చేరడు. తనకై తాను పిన్ని అని పిలవడు, అమ్మ అని పిలిపించుకోవాలని ఎంతో ప్రయత్నించింది. బాబుకి తల్లిలేని లోటు తీర్చాలని, అమ్మ అన్న పిలుపుకి దూరం కాకూడదని ఆమె తాపత్రయం. ప్రతి విషయానికి తనని బద్ధశత్రువుని చూసినట్టే చూస్తాడు. ఇంట్లో పనివాళ్లతో సమానంగా తనని చూస్తాడు. అలా చూడడంలో ఎప్పుడూ మార్పు కనిపించడం లేదు. అశ్విని భారంగా నిట్టూర్చింది. ఆ రోజు నాలుగు గంటలకి ఎవరో నలుగురు కలెక్టర్ గారు ఉన్నారా అంటూ వచ్చారు. లేరు, ఇంకా రాలేదు అని చెప్పారు నౌకర్లు. అమ్మగారున్నారా అని అడిగితే ఉన్నారు అని చెప్పారు. వారితో మాట్లాడాలి, కొంచెం పిలుస్తారా అని అడిగారు. నౌకరు లోపలికి వెళ్లి చెప్పొచ్చి కూర్చోండి, అమ్మగారు వస్తారు అని చెప్పాడు. వాళ్ళు కూర్చున్నారు. అశ్విని ఐదు నిమిషాల తర్వాత హాల్లోకి వెళ్ళింది. ఆమెను చూస్తూనే వచ్చిన నలుగురు గబుక్కున లేచి వినయంగా నమస్కరించారు. అశ్విని వారికి ప్రతి నమస్కారం చేస్తూ వారిని కూర్చోమని చెప్పి తను వారికి ఎదురుగా సోఫాలో కూర్చుంది. కలెక్టర్ గారికి ఏమైనా చెప్పాలా, మీరొచ్చిన పని అంటూ ఆగి చిరునవ్వుతో చూసింది. కలెక్టర్ గారితో చెప్పినా మీతో చెప్పినా ఒకటే అని ఆలోచించుకుని వచ్చాం అన్నారు. ఏంటి అంది. అమ్మా, మీ అబ్బాయి మా స్కూల్లో చదువుతున్నాడు. ఆ స్కూల్లో మేము టీచర్స్గా పనిచేస్తున్నాం. ఆమె మౌనంగా ఉండిపోయింది. వాళ్ళు ఏం చెబుతారా అన్నట్టు. అమ్మా, మీ అబ్బాయి అల్లరి రోజురోజుకి భరించశక్యం కాకుండా ఉంది. స్కూల్లో పిల్లలందరినీ కొట్టడం, ఎవరైనా ఏమేనంటే నేను కలెక్టర్ గారి అబ్బాయిని, నన్ను ఏమైనా అన్నారా మా డాడీతో చెప్పి మీ పని పట్టిస్తాను అని బెదిరిస్తాడు. అసలు ఏం చదవడు, చదివే వాళ్ళను కూడా చదవనివ్వడు. మాస్టర్లందరినీ ఏవో పేర్లు పెట్టి ఆడిస్తాడు. అలా ఒక్కసారి మా స్కూలుకు తమరు దయచేయండి. స్కూలు గోడల మీద మా పేర్లు మా బొమ్మలు మసిబొగ్గులతో గీసుంటాయి. పిలిచి అడిగితే మీ పని చెబుతా అంటూ ఎదిరిస్తాడు. పేరు తీసేద్దాం, అబ్బాయి వల్ల మా స్కూల్కి చెడ్డ పేరు వస్తుందని అనుకుంటున్నాం, మళ్ళీ కలెక్టర్ గారి ముఖం చూసి ఆ పని చేయలేకపోతున్నాం అంటూ చెప్పడం ఆపి, అమ్మా, మీ అబ్బాయిని ఎలా అయినా భయభక్తుల్లో పెట్టాలి, ఇలా అయితే చాలా కష్టం, పెరిగి పెద్దయ్యాక చాలా రౌడీగా మారిపోతాడు. నిజం చెప్పాలంటే మీ బాబుని చూస్తుంటే పెద్దయ్యాక ఒక దొంగగా కూనీకోరుగా కూడా మారిపోతాడనిపిస్తోంది అన్నారు వాళ్ళు మెల్లగా. వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు ఆమె ఆవేశంగా అరిచింది. మాట మాత్రంగా కూడా ఆమె భరించలేకపోతోంది. ఆమె కళ్ల ముందు సినిమా రీల్స్లా జరగబోయేది స్పష్టంగా కనిపించసాగింది. బాబు పెరిగి పెద్దయినట్టు దెబ్బలాట్లో మాటకు మాట పెరిగి కత్తి తీసుకుని ఒక అతన్ని పొడిచి చంపేసి పరిగెత్తడం, బాబు వెంట పోలీసులు పరిగెత్తడం అంతా కళ్లకు కట్టినట్టు కనిపించడంతో వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు అంటూ తనలో తాను అనుకున్నట్టుగా పైకి అస్పష్టంగా అనడం వారికి మెల్లగా వినిపించింది. వాళ్ళు ఏం మాట్లాడలేదు. వాళ్ళ డాడీకి చెబుతాను, వాడికి భయం చెప్పమని. మా బాబు పెద్ద చదువులు చదివి వాళ్ళ డాడీ కంటే పెద్ద పేరు తెచ్చుకోవాలని మా ఆశ. దయచేసి మీరేమీ అనుకోకండి, బాబు పేరు తీసేయొద్దు అంటూ బ్రతిమలాడినట్టే చెప్పింది వారితో.
అలాగే తల్లి, మీరు కాస్త దగ్గర కూర్చుని బాబు చేత చదివించండి. దగ్గర కూర్చుని చదివించకపోతే చదవడు. అలాగే అంది మెల్లగా. అమ్మా, మరి మేం సెలవు తీసుకుంటాం అంటూ చేతులు జోడిస్తూ లేచి నిలబడ్డారు. అశ్విని తల ఊపి నిలబడింది. వాళ్ళు వెళ్ళిపోయారు. అశ్విని మతిపోయినట్టుగా అలా కూర్చుండిపోయింది. తను శాంత మనసుకి శాంతి చేకూరేటట్టు చేయగలదా? ఆమె ఆశ తను నెరవేర్చగలదా? ఆలోచిస్తూ అలా ఉండిపోయింది. అర్జున్రావు ఆఫీసు నుండి రాగానే కాఫీ పట్టుకెళ్లి ఇస్తూ అతనికి మెల్లగా విషయం చెప్పింది. బాబుని ఇలా పిలువు అన్నాడు. ఏమీ అనకండి, బెదిరిపోతున్నాడు అంది భర్తకు నచ్చ చెప్తున్న ధోరణిలో. ఏమి అన్ను, పిలు. అశ్విని వెళ్లి బాబును వెంట పెట్టుకుని వచ్చింది. ఇలారా అంటూ కొడుకును దగ్గరకు రమ్మని పిలిచాడు. తల్లి దగ్గరున్న చనువు గారం తండ్రి దగ్గర లేదు. తల్లి చనిపోయాక తండ్రికి మరీ దూరమైనట్టయ్యాడు. తండ్రంటే చచ్చేంత భయం బాబుకు. ఏ రోజు లేంది తనను ఆ రోజు పిలిచి దగ్గరకు రా అని అనడంతో బాబు భయంగా తండ్రి ముఖంలోకి చూశాడు. అతని ముఖం గంభీరంగా ఉంది. తన వైపు సూటిగా తీక్షణంగా చూడడంతో బాబు భయంతో గడగడా వణికిపోయాడు. దగ్గరకు వెళ్లకుండా అలాగే రెప్పవాల్చకుండా చూస్తూ నిలబడ్డాడు. పిలుస్తుంటే వినిపించడంలే, దగ్గరకు రా అన్నాడు. అతని కంఠస్వరంలో విసుగు కోపం వెలువడ్డాయి. వెళ్ళు బాబు, మీ డాడీ పిలుస్తున్నారు అంది అశ్విని. బాబు తండ్రిని ఏం అనలేక అశ్విని వైపు చూశాడు. ఆ చూపు కోపంగా ఎలాగో ఉంది. డాడీతో ఏం చెప్పావు, ఉండు నీ పని చెబుతాను అన్నట్టుగా ఉంది బాబు చూపుల్లో భావం. అశ్విని బాబు చూపుల్లో భావం గ్రహించినా గ్రహించినట్టే చిరునవ్వుతో మౌనంగా ఉండిపోయింది. అర్జున్రావు గ్రహించేశాడు బాబుకి అశ్వినంటే ఎంత ప్రేమ, ఎంత గౌరవం ఉందో, ఆమెకి ఎలాంటి విలువ బాబిస్తున్నాడో అర్థమైపోయింది. ఒక్క రెండడుగులు వేసి బాబు దగ్గరగా వస్తూ, నేను పిలుస్తుంటే మమ్మీ వైపు చూస్తావెందుకు అంటూ చేయి పట్టుకున్నాడు. అతనెప్పుడు కొడుకుతో అశ్వినిని మమ్మీ అనే పిలవమని చెబుతాడు. ఏం చెప్పినా మీ మమ్మీకి చెప్పు అని చెబుతాడు. బాబు భయంగా చూశాడు. నువ్వు స్కూల్కి వెళ్ళి ఏం చేస్తున్నావు? చదువుకోవడానికి వెళుతున్నావా లేక అల్లరి చేయడానికి, అందరినీ కొట్టడానికి వెళుతున్నావా అంటూ కోపంగా అడిగాడు. లేదు బాబుకి మాట రాక భయం భయంగా అన్నాడు. అంతే, బాబుని అతను ఇష్టం వచ్చినట్టుగా కొట్టేశాడు. బాబు ఆ దెబ్బలకి తట్టుకోలేక అతని చేతుల్లోంచి తప్పించుకోలేక కెవ్వుమంటూ అరిచి గిలగిల్లాడిపోసాగాడు ఏడుస్తూ. కొట్టద్దు అని చెప్పే బాబును అక్కడకు తీసుకొచ్చింది. అతను అలా బాబును కొట్టగానే అశ్వినికి ఒళ్ళు మండిపోయి చటుకున్న వాళ్ల మధ్యకు వెళ్లి బాబుని దూరంగా లాగేసి భర్తను దూరంగా ఒక తోపు తోసింది. ఇష్టం వచ్చినట్టు ఏంటలా కొట్టడం, వాడు ఏమైనా బ్రతుకుతాడాలా కొడితే అంటూ అతని మీద గట్టిగా కేకలేసింది. బాబు భయంగా అశ్వినిని గట్టిగా పట్టేసుకున్నాడు. ఆమె మీద కోపం మరిచిపోయి. ఆ క్షణంలో దెబ్బల బారి నుండి తప్పించే దిక్కు పిన్ని మాత్రమే అని అనుకున్నాడు. ఆమె దగ్గరుంటే తండ్రి తననిక ఏం అనరని బాబు ధైర్యం. ఆమె నడుం రెండు చేతులతో చుట్టేస్తూ భయంగా ఆమెను హత్తుకుపోయాడు. బాబుని దగ్గరగా తీసుకుని జాలిగా ప్రేమగా తల నిమరసాగింది. ఆ క్షణంలో ఆమెకు భర్తంటే మహా ఒళ్ళు మండిపోయింది. పసివాణ్ణి అలా కొట్టి చంపుతారా అని.
నువ్వు అలా గారం పెట్టబట్టే వాడలా మొండిగా తయారయ్యాడు. వాడిని వదులు, వాడి పని చెబుతాను అంటూ మళ్ళీ కొడుకు చెయ్యి అందుకోబోయాడు. అతని చేతి మీద గట్టిగా కొట్టి దూరంగా గెంటేసింది. వాడి ఒంటి మీద చేయి పడితే మాత్రం నేను ఒప్పుకోను అంది ఖచ్చితంగా చెప్పేస్తూ. శాంత ఉన్ననాళ్లు తను వీడిని పాడు చేసింది, ఇప్పుడు నువ్వు పాడు చేస్తున్నావు. ఇహ వీడు ఈ జన్మలో బాగుపడ్డావు అన్నాడు విసుగ్గా. ఆ పిల్లలు అల్లరి చేయక పెద్దవాళ్ళు అల్లరి చేస్తారా అడిగింది కోపంగా. అంతే, వీడు ఎదురుగుండానే ఈ వాదనంతా అన్ని విని ఓ ఇహ నాకేమని వీడిలా తయారవుతున్నాడు. అశ్విని ఏం మాట్లాడలేదు. వెళ్ళి నీ పుస్తకాలు తీసుకురా ఆజ్ఞాపించినట్టుగా అన్నాడు. బాబు అశ్విని వైపు చూశాడు భయంతో. ఏమనకండి అంది అతనితో. ఏమన్ను, ముందు వాడిని పుస్తకాలు తీసుకురమ్మను. వెళ్ళి పుస్తకాలు తీసుకురా అంది బాబు తల నిమురుతూ. నీకేం భయం లేదు, నేనున్నాను అన్నట్టు. బాబు భయంగా చూశాడు. కళ్ళల్లో నీళ్లు గిరగిరా తిరుగుతున్నాయి. తీసుకురమ్మని చెబుతున్నానా, నీకే వినిపిస్తుందా లేదా? కంగుమంది అతని కంఠస్వరం. బాబు గజగజ వణికిపోయాడు తండ్రి కేక వింటూనే. అబ్బబ్బా, ఏంటా కేకలు, బాబు జడిసిపోతుంటే అంది కోపంగా. వాడా జడవడమా, జడిస్తే వెంటనే వెళ్లి పుస్తకాలు తెచ్చేవాడు అన్నాడు అతను బాబు వైపు చూస్తూ. ఉండండి, అలా భయపెట్టేయకండి అంటూ భర్తకి చెప్పి బాబు వైపు చూస్తూ గెడ్డం పట్టుకుని బ్రతిమాలినట్టే రహస్యంగా చెవిలో చెప్పినట్టుగా మెల్లగా అంది. వెళ్ళి పుస్తకాలు తీసుకురా, మీ డాడీ ఏమనరు, నేనున్నానుగా, లేకపోతే మీ డాడీ కోపం వస్తుంది, వెళ్ళి త్వరగా పుస్తకాలు తీసుకురా. బాబు అశ్విని వైపు తండ్రి వైపు ఒక్క క్షణం చూసి ఏమనుకున్నాడో ఏమో ధైర్యం తెచ్చుకున్నట్టుగా కళ్ళు తుడుచుకుంటూ తల ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చూడండి, మీరు వాణ్ణి ఏమన్నా అంటే నేను ఒప్పుకోను అంది చూపుడు వేలు చూపిస్తూ జాగ్రత్త అన్నట్టు. అలా అంటున్నప్పుడు ఆమె విశాల నేత్రాలు ఇంకా విశాలమయ్యాయి. ఆమె అలా వేలు పెట్టి తనని బెదిరించినట్టు చెప్పడం అతను ఆ క్షణంలో కోపం మరిచిపోయి అటే చూశాడు. ఆమె నేత్రాలు అందంగా ఆకర్షణీయంగా అతని కళ్ళకి ఎంతో చక్కగా కనిపించడంతో ఒక క్షణంసేపు అలాగే తనను తాను మైమరిచిపోయినట్టుగా చూడసాగాడు. అతను అలా తన కళ్ళలోకి గుచ్చి చూడగానే అశ్విని కొద్దిగా తడబడినట్టయింది. అతను చిన్నగా నవ్వాడు. అశ్విని గబగబా చూపులు మరోవైపుకు తిప్పుకుంది. ఎందుకో ఆ రోజు అతని చూపులు కొత్తగా మనసుకి చెక్కిలిగింతలు పెట్టినట్టుగా అనిపించసాగింది. అప్రయత్నంగా తల తిప్పి అటు చూసింది. అతను అలాగే చూస్తున్నాడు. ఒక్క క్షణం ఇద్దరి చూపులు అల్లుకుపోయాయి. ఇద్దరి గుండెల్లో మూగరాగం పలికినట్టయింది. అతను నవ్వాడు. ఆ నవ్వు ఎంతో చక్కగా అందంగా హాయిగా కన్నెపిల్లల మనసులను కొల్లగొట్టేదిగా ఉంది. ఆమె మనసు ఒక్కసారి జల్లుమంది. ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది. అంతలో బాబు ఆ గదిలోకి పుస్తకాలు పట్టుకురావడంతో ఒక్కసారిగా ఇద్దరి మనసులు చల్లబడి యథాస్థితికి వచ్చినట్టయ్యాయి. అర్జున్రావు బాబు పుస్తకాలు తీసి చూశాడు. అసలు బాబు చదువుతున్నట్టుగా లేదు. హోంవర్క్ అది సరిగ్గా చేయడం లేదని తెలిసిపోతోంది. అర్జున్రావు కోపం తగ్గిందేమో కొడుకుని ఈసారి కసిరి కోపంగా చెప్పలేదు. కానీ బెదిరిస్తున్నట్టుగా అన్నాడు. రేపటి నుండి స్కూల్కి సరిగ్గా వెళ్ళి పాఠాలు వినకపోయావా, స్కూల్లో పిల్లల్ని కొట్టినా టీచర్స్ని ఏమన్నా అన్నా సరిగ్గా చదవకపోయినా చంపేస్తాను, జాగ్రత్త.
నేను పుస్తకం ఇస్తాను. ప్రతిరోజు నువ్వు స్కూల్కి వెళుతున్నావా లేదా, హోంవర్క్ చేస్తున్నావా లేదా, స్కూల్లో ఎలా ఉంటున్నావు అని ప్రతిరోజు మీ టీచర్ చేత రాయించి సంతకం చేయించి తీసుకురావాలి. నేను మీ టీచర్స్కి కబురు చేస్తాను, తెలిసిందా అడిగాడు కొడుకు ముఖంలోకి చూస్తూ. అలాగే అన్నట్టు తల ఊపాడు బాబు భయంగా. నీకు హోంవర్క్ ఏమిచ్చారో నువ్వు చేసావా లేదా అని మీ మమ్మీ చూస్తుంది. రోజు రాత్రులు నేను చూస్తాను నీ పుస్తకాలు. సరిగ్గా చదవకుండా పిచ్చి పిచ్చి వేషాలు వేశావో తోలు వలిచేస్తాను, జాగ్రత్త అంటూ బెదిరించి వెళ్ళి బుద్ధిగా చదువుకో అంటూ కొడుకును అక్కడి నుండి పంపేశాడు. అశ్వినికి కూడా అలాగే చెప్పి గారం కాస్త తగ్గించి చదువులో పడేట్టు చేయలేకపోతే మరి మొండిగా తయారవుతాడు అన్నాడు. ఆమె అలాగే అంటూ చిన్నగా నవ్వి తల ఊపింది. మీకు ఏమాత్రం తీరుకున్నా వాడిని దగ్గరుండి చదివించండి అంటూ చెప్పింది. అలాగే అన్నట్టు తలూపాడు. అంతటితో ఆ సంభాషణ ముగిసింది. ఆ రోజు నుండి బాబు విషయంలో భార్యాభర్తలిద్దరూ శ్రద్ధ తీసుకుని చదివించసాగారు. బాబు తండ్రి భయం వలన అశ్విని మాట వింటున్నాడు కానీ ఆమంటే బాబుకు అసలు గిట్టడం లేదు. దగ్గర కూర్చోబెట్టుకుని చదివిస్తుంది అని కోపంగా ఉంది. ఆమెను ఇంట్లో నుండి పంపించేయడం ఎలా అని ఉపాయాలు ఆలోచించసాగాడు. అర్జున్ రావు ఎంత రాత్రివేళ ఇంటికొచ్చినా సరే బాబు నిద్రపోతున్నా బలవంతంగా లేపి బాబు పుస్తకాలు ఒకసారి చూసి ఏం చదివాడో ఏంటో కనుక్కుని అప్పుడు అతను పడుకుని నిద్రపోతాడు. అతను ఊరుకున్నా అశ్విని ఊరుకొనివ్వదు. వెళ్ళి అతన్ని పిలుచుకుని వస్తుంది బాబుని అడగండి అంటూ. రోజులు మెల్లగా గడుస్తున్నాయి. బాబుకి అశ్విని అంటే రోజురోజుకి పగ, ద్వేషం, కోపం ఎక్కువ సాగాయి. తండ్రి భయం వలన మౌనంగా ఉండిపోసాగాడు. ఆ రోజు అశ్వినికి నిజంగా మర్చిపోలేని మధురమైన రోజు అనే చెప్పాలి. అర్జున్రావు ఆ రాత్రి ఇంటికొచ్చేసరికి రాత్రి పదిన్నర దాటింది. అశ్విని అతని రాక కోసం అలా ఎదురు చూస్తూ చాలాసేపు కూర్చుంది. బాబు నిద్రపోయాడు. అతనొచ్చిన బాబుని ఆ రోజు నిద్ర లేపబుద్ధి వేయలేదు ఆమెకు. అలసిపోయినట్టు మంచి నిద్రలో ఉన్నాడు. ఆమెను బాబు ఎంత విదిలించుకొట్టినా బాబుని ప్రాణంగా చూస్తుంది. శాంత ఆశలు కలలు నిజం చేయాలని ఆమె పట్టుదల. ఆమె తన కొడుకుని ఎంతో గారంగా చూసుకునేది. ఆమె లేకపోయినా బాబుకి ఏ లోటు లేకుండా పెంచాలన్నదే తన ఆశ. పడుకున్న బాబు బుగ్గలు నిమిరి ముద్దులాడి దుప్పటి కప్పి ఆ గదిలోంచి వెళ్ళిపోయింది. అర్జున్రావు అప్పుడే ఇంటికొచ్చాడు. అతను ఎవరింట్లోనూ భోంచేసి వచ్చాడని తెలిసి ఐస్ నీళ్లు పోసిన ఫ్లాస్క్ తీసుకుని అతని గదిలోకి వెళ్ళింది. అతను స్నానం చేసి బట్టలు మార్చుకుని అప్పుడే మంచం మీద పడుకున్నాడు. తల కింద చేతులు పెట్టుకుని వెల్లకిల్లా పడుకుని పైన తిరుగుతున్న ఫ్యాన్ వైపు చూడసాగాడు. తలుపు వద్ద చప్పుడవడంతో తల తిప్పి అటు చూశాడు. అశ్విని గుమ్మం వద్ద నిలబడుంది. అతను చిరునవ్వు నవ్వాడు. ఆమె మౌనంగా ఫ్లాస్కు టేబుల్పై ఉంచి తిరిగి వెళ్ళబోతుంటే అశ్విని అంటూ మెల్లగా పిలిచాడు. వెళుతున్న ఆమె తల తిప్పి అతని వైపు చూసింది. అతను రెప్పవాల్చకుండా ఆమె వైపే చూడసాగాడు. నీలం మొగ్గలున్న తెల్లని ఆర్గండి వాయిల్ చీర, అదే డిజైన్ ఉన్న జాకెట్టు వేసుకుంది.
కళ్లకు కాటుక, నుదుట ఎర్రని పెద్ద బొట్టుతో అశ్విని ఎంతో అందంగా ఆకర్షణీయంగా కనిపించసాగింది అతని కళ్లకు. పిలిచారా అన్నట్టు చూస్తున్న ఆమెను చూసి తలుపులు దగ్గరకు చేరేసిలారా, నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు కంఠస్వరం మెల్లగా తగ్గించి. నాతోనా? ఏంటి? ఆశ్చర్యంగా చూసింది. చెప్తాను, ముందు ఆ తలుపులు దగ్గరకు వేసిరా అన్నాడు. ఆమె అతను చెప్పినట్టే తలుపులు మూసి అతని మంచం వద్దకొచ్చి నిలబడింది. ఇలా కూర్చో అంటూ తన మంచం పక్కన చోటిచ్చాడు. ఆమె కూర్చోలేదు. పర్వాలేదు, ఏంటో చెప్పండి అంది మెల్లగా. ముందు కూర్చో చెబుతాను అంటూ ఆమె చేయి పట్టి బలవంతంగా కూర్చోబెట్టాడు. ఆమె కూర్చుంది. అతను మాత్రం ఆమె చెయ్యి విడిచిపెట్టలేదు. ఆమె చెయ్యి కోమలంగా ఎంతో అందంగా ఉంది. ఒక్క క్షణం అలాగే చూశాడు. ఆమె వైపు పరీక్షగా చూస్తూ అతను కూర్చున్నాడు. అర్జున్రావు గుండెల్లో ఏదో పొంగులాంటిది రాసాగింది. భార్య చనిపోయిన దగ్గర నుండి ఏ స్త్రీకి తను దగ్గర కాలేదు. ఆ రోజు ఎంత మనసు ఆపుకోవాలన్నా ఆగడం లేదు. మనసులో కోరికలు తలెత్తుతుంటే ఆపుకోలేని ఆవేశంతో ఆమె చేతిని తన చేత్తో గట్టిగా నొక్కాడు. అశ్విని అప్రయత్నంగా అతని కళ్ళలోకి చూసింది. అతని చూపులు, ఆ ముఖంలోని భావాలు ఆ రోజు కొత్తగా కనిపించాయి. ఆమెకు వెంటనే అర్థమైపోయింది. కంగారు పడి తడబడినట్టుగా అయ్యి అక్కడి నుండి లేవబోయింది. అతను ఆమెను వెళ్ళనివ్వలేదు. చేయి పట్టి మెల్లగా దగ్గరకు లాక్కున్నాడు. ఆమె అతనికి దూరంగా జరగాలని ప్రయత్నించింది. అతనందుకు అవకాశం ఇవ్వలేదు. నడుం చుట్టూ చేతులు బిగించి దగ్గరకు లాక్కున్నాడు. ఏమండి, వదలండి అంది. అతని పట్టు విడిపించుకోవాలని చూసినా మొండిగా విడిపించుకోవడానికి ప్రయత్నించలేకపోయింది. ఆ రోజు నుండి అశ్వినిలో చాలా మార్పు వచ్చింది. ఆ ఇంటికి తను ఏమీ కాదు అన్న భావంతో మనసులో తనకి తెలియని దిగులేదో ఉండేది మునుపు. ఇప్పుడేదో కొత్త అధికారం చేతికి చిక్కినట్టు మనసంతా ఉల్లాసంగా అనిపించసాగింది. ఈ ఇల్లు తనది, భర్త కొడుకు ఇద్దరూ తనవాళ్లు అన్న పూర్తి నమ్మకం ఏర్పడిపోయింది. వాళ్ల కోసం తను ఏమైనా చెయ్యాలి. ఈ చేసింది చాలదు, చెయ్యబోయేది ఇంకా చాలా ఉంది అనుకుంది. అర్జున్ రావు ఆ రోజు ఆమెతో జీవితాన్ని పంచుకుని తొందరపడి తప్పు చేశానేమోనని మొదట బాధపడ్డాడు. తర్వాత ఆలోచించగా ఆమె తన భార్య. భార్య భర్త నుండి కోరుకునేది అనురాగం, ఆత్మీయత. అది తనామెకు అందించాడు. పెళ్ళైన ఇన్నాళ్లకు స్త్రీ జీవితంలో ఆనందించి సంతృప్తి పొందేది పెళ్లి రోజున గుండెల్లో పూలు పూసి పరవశించిపోయేది తొలి రోజు భర్త సన్నిధిలో. స్త్రీ కోరుకునేది అంతే కదా. దానికి ఫలితంగా ఆమె జీవితాన్ని సంసారం కోసం, భర్త కోసం, పిల్లల కోసం దారపోస్తుంది. అశ్వినికి తను అన్యాయం చేయలేదు. ఆమెను రాత్రి నిండు మనసుతో దగ్గరకు తీసుకుని శారీరకంగా తన భార్యగా చేసుకున్నాడు. తృప్తిగా నిట్టూర్చాడు. అశ్వినికి తనకి దూరం ఇక లేదు. ఇద్దరూ దగ్గరయ్యారు. ఇంకా దగ్గర కావాలని అనిపిస్తుందే తప్ప దూరం అవ్వాలని మనసుకు అనిపించడం లేదు. అతను శాంత గురించి బాధపడినా రాను రాను అశ్విని ప్రేమలో కరిగిపోయి ఆమెను మెల్లగా మరిచిపోయి బాధను పోగొట్టుకుంటూ మనిషి మునిపట్ల మామూలుగా ఉండసాగాడు. మనిషిలో బాధ మాయమైంది. దాని స్థానే మనిషిలో హుషారు, ఉత్సాహం పరుచుకున్నాయి. ఇప్పుడు ప్రతి చిన్న విషయానికి ఏదో వంకపెట్టి అశ్వినిని పిలవసాగాడు. ఆమె ఎదురుగా కనిపించకపోతే క్షణం ఉండలేడు.
ఆ రోజు రాత్రి అర్జున్రావు బాబు పుస్తకాలు చూశాడు. సరిగ్గా చదువుతున్నాడా లేదా అని చూసి పర్వాలేదు దారిలో పడుతున్నాడు అని తెలుసుకుని వెళ్ళి పడుకున్నాడు. బాబు తండ్రికి జడిసి ఇప్పుడిప్పుడే చదువులో పడసాగాడు. బాబుకి చదువు మీద శ్రద్ధ లేదు. అర్జున్రావు కొడతాడేమో అని భయం, అందుకే చదువుకుంటున్నాడు. అశ్విని కూడా చెబుతోంది. ఆమెను ఎదిరించి మాట్లాడినా ఒక్కోసారి ఏమీ అనేవాడు కాదు, తండ్రికి తెలుస్తుందేమో అని. ఆమె ఇంట్లో ఉన్న మూలాన కదా తండ్రికి అన్నీ చెబుతోంది, ఆమె లేకపోతే తనకంతా స్వేచ్ఛే కదా అని అశ్వినిని ఆ ఇంట్లోంచి బయటకు పంపించేయడం ఎలా? అశ్విని రాక్షసి, తన మమ్మీని చంపేసింది, రేపు తనని చంపేస్తుంది అని ఆలోచించసాగాడు. అశ్వినిపై కోపగించుకున్నా బాబుపై తిరిగి కోపగించుకునేది కాదు. పసివాడు ఏం తెలీదు అని నవ్వుకునేది. ఆమె పట్టించుకునేది కాదు. కానీ బాబు మనసులో పగ రోజురోజుకి పెరగసాగిందే కాని తరిగిపోవడం లేదు. అశ్విని బాబు మనసులో ఏముందో గ్రహించుకోలేకపోయింది. అశ్విని అప్పుడప్పుడు వెళ్లి తండ్రిని చూసొచ్చేది. ఆయన యామిని విశ్వం దగ్గర ఉంటున్నారు. యామిని కూడా ఉద్యోగం చేస్తోంది. ఆ భార్యాభర్తలిద్దరూ ఆ ఊళ్ళోనే ఉంటున్నారు. శేఖర్ మాలినీల పెళ్లి కూడా అయిపోయింది. వాళ్ళిద్దరూ కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. అదే ఊళ్ళో ఉంటున్నారు. రమ శేఖర్ మాలినీల దగ్గర ఉంటోంది. అందరూ ఎప్పుడైనా అశ్విని ఇంటికి వస్తుంటారు. ఎక్కువ విశ్వం వచ్చి వెళుతుంటాడు. అతను బాగా చనువుగా ఉంటాడు ఆ ఇంట్లో. ఎప్పుడైనా వస్తే అర్జున్రావు అతన్ని ఏమీ అండు. విశ్వాన్ని కూర్చోమని తనకి పనుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. బాబు పెంకితనం చూసి విశ్వం మెల్లగా ఆమెకు చెప్పేవాడు, వదినగారు మీరు బాబుకి భయం చెబుతుండాలి, తర్వాత ఎందుకు పనికి రాకుండా పోతాడు అని. అందుకు ఆమె నవ్వి, బాబు శాంతక ప్రాణం, అందుకే వాణ్ణి నేను ఏమీ అనలేను. బాబు నాకు ప్రాణంతో సమానం, వాణ్ణి ఏమనడానికి నాకు మనసు ఒప్పదు అనేది. ఆ రోజు ఉగాది. ఉగాది శాంత చాలా బాగా చేసేది. అది మనసులో పెట్టుకుని అశ్విని కూడా ఉగాది పండుగ బాగా జరపడానికి నిశ్చయించుకుంది. అర్జున్రావు భార్యకు డబ్బిచ్చాడు అందరికీ బట్టలు తీయమని. అశ్విని భర్తకు బాబుకు బట్టలు కొని తెచ్చింది. తను ఏం కొనుక్కోలేదు. ఆ రోజు రాత్రి అతని ఇంటికొచ్చాక బట్టలు చూపించింది. అశ్విని ఏం కొనుక్కోలేదని తెలిసి ఏమని అడిగాడు. ఆమె తేలిగ్గా నవ్వుతూ, ఎందుకు, నేనేం చిన్నపిల్లనా అని అడిగింది. మరి నాకు కొని తెచ్చావు, నేను చిన్నబ్బాయినా అని మర్నాడు అతనే భార్యను వెంటబెట్టుకుని వెళ్లి చాలా చీరలు కొన్నాడు. ఆమె వద్దంటున్నా వినకుండా. ఆ రోజు ఉగాది. బాబుకి తెల్లవారే స్నానం చేయించి కొత్త బట్టలు తొడిగింది. బాబు తల్లున్నప్పుడంత హుషారుగా లేడు. మనసులో పగ రేగుతోంది. అప్పటికిప్పటికీ పెద్దవాడయ్యాడు. అశ్విని ఆ ఇంట్లో తల్లి తిరుగుతున్నట్టు తిరుగుతుంటే భరించలేకపోతున్నాడు. అర్జున్రావు ఇంటి వద్దనే ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళలేదు. భర్త బలవంతం మీద కొత్త చీర కట్టుకుంది. అర్జున్రావు బలవంతం మీద శాంత వస్తువులన్నీ వేసుకుంది. శాంత వస్తువులు వేసుకుని ఆమె అలా ఉండడం అశ్వినికి ఇష్టం లేదు. భర్త కోరిక మీద తప్పనిసరి వేసుకుంది. బాబు గుర్రుగా చూశాడు. అశ్విని వాళ్ళమ్మ నగలు వేసుకుని తిరుగుతుంటే. బాబు విషయం ఆ భార్యాభర్తలిద్దరూ పట్టించుకోలేదు. ఉగాది పచ్చడి చేసి దేవుడికి దండం పెట్టి శాంత ఫోటో కూడా దండం పెట్టుకుంది.
అశ్విని కళ్ళు తుడుచుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఉగాది పచ్చడి అందరికీ పెట్టింది. అశ్విని భర్త గదిలోకి వెళ్ళింది. అర్జున్రావు భార్యని రెప్పవాల్చకుండా అపురూపంగా అనురాగంగా చూశాడు. నిండు ముస్తాబులో కళకళ్లాడిపోతుంది అశ్విని. అప్రయత్నంగా చేతులు చాపాడు. అశ్విని కళ్ళు తళతళ్లాడాయి. తన కోసం భర్త చేతులు చాపగానే త్వరగా వెళ్లి ఆ చేతుల్లో వాలిపోయి గుండెల్లో తలదాచుకుంది. అశ్విని ఊ అంది అతని కౌగిలిలో సర్వం మరిచి లీనమైపోతూ. ఇలాంటి ఉగాది పండుగలు మనం ఇంకా ఎన్నో జరుపుకోవాలని, నువ్విలాగే నా చేతుల్లో ఎప్పుడూ ఒదిగిపోవాలని నా ఆశ అన్నాడు మెల్లగా. నా ఆశ కూడా అంది. మనిల్లు కళకళ్లాడుతూ ఉండాలి ఎప్పుడు అన్నాడు. ఆమె మాట్లాడలేదు. అతని గుండెల్లో ఒదిగిపోయిన మరుక్షణంలో ఆమె మనసంతా పండు వెన్నెల పరుచుకున్నట్లయి హాయిగా, ఆనందంగా, సంతృప్తిగా, ధైర్యంగా అనిపించసాగింది. ఈ జీవితానికి అదృష్టం చాలు అనిపించింది. అతని హృదయంలో వెచ్చదనం ఆమె నరనరంలో పాకి మనసంతా ఏదో మధురంగా ఎలాగో అనిపించసాగింది. అతని గుండెలపై చెంపాంచుకుంటే, అతని గుండె చప్పుడు ఆమె శ్రద్ధగా ఆలకిస్తుంటే ఆమెకు ఆ చప్పుడు అశ్విని అశ్విని అన్నట్టే హాయిగా ఆనందంగా అనిపిస్తోంది. ఒక క్షణం ఇద్దరూ మైమరిచిపోయారు. రోజులు మెల్లగా గడుస్తున్నాయి. అర్జున్రావు సరిగ్గా ఇంటి వద్ద ఉండడం లేదు. ఏవో పనుల్లో క్షణం తీరికుండడం లేదు. అశ్వినికి రెండు రోజులుగా అలసటగా ఎలాగో అనిపించసాగింది. ఏ పని చేయబుద్ధి పుట్టడం లేదు. నీరసంగా ఉంటోంది ఒంట్లో. ఆ రోజు యామినొచ్చి అక్క కొంట్లో బాగుండం లేదని వద్దంటున్నా బలవంతంగా ఆమెను డాక్టర్ వద్దకు తీసుకెళ్ళింది. అశ్విని డాక్టర్ వద్ద చూపించుకుని ఇంటికొచ్చేసింది. యామిని అక్కని ఇంటి వద్ద దిగబెట్టి వెళ్ళిపోయింది. అశ్విని ఇంటికి రాగానే మంచం మీద పడుకుండిపోయింది. డాక్టర్ చెప్పిన మాట నిజమా? ఆమె గుండె ఒక్కసారి బద్దలైపోయింది. ఆమె ఆ విషయం తలుచుకుంటూనే పిచ్చెక్కిపోయినట్టయింది. జుత్తులోకి వేళ్లు పోనిచ్చి అలా మౌనంగా కళ్ళు మూసుకుని ఉండిపోయింది చాలాసేపు. బాబు ఆమె కళ్ల ముందు కదిలాడు. బాబుని తలుచుకోగానే ఆమె గుండె నీరైపోయింది. శాంతక్క బాబుని ఎంత ప్రేమగా చూసేది. ఇప్పుడు ఆ బాధ్యత తనకు అప్పగించి వెళ్ళిపోయింది. ఇప్పుడు బాబు ఆమె ఎటూ నిర్ణయించుకోలేక కుమిలి కుమిలి ఏడవసాగింది. భగవంతుడా, ఏమిటి నాకీ పరీక్ష? ఏంటి నాకీ శిక్ష? ఆమెకు తల బద్దలు కొట్టుకోవాలనిపిస్తోంది. ఈ విషయం ఆయనకు తెలిస్తే ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది. గుండెల్లో బాధ తొలిచేస్తోంది. ఎటూ ఆలోచించుకోలేకపోతోంది. అటు డాక్టర్ అలా చెప్పింది, ఇటు శాంతక్క బాధ్యత తన మీద ఉంచి వెళ్ళిపోయింది. భగవంతుడా, ఇప్పుడు నేనేం చేయాలి? అశ్విని వెక్కి వెక్కి ఏడవసాగింది. భర్త వచ్చే టైంకి మొహం కడుక్కుని బొట్టు పెట్టుకుని కూర్చుంది. ఆమె ఏడిచినట్టు అతను గ్రహించకుండా. అర్జున్రావు ఇంటికొచ్చాడు. భార్యలో మార్పు కనిపెట్టలేకపోయాడు. ఆమె రోజులా దగ్గర కూర్చుని సరదాగా కబుర్లు చెప్పలేదు. కాఫీ ఇచ్చి మౌనంగా ఏదో పని చూసుకోసాగింది. అతను అంతగా పట్టించుకోలేదు. ఆ రోజంతా అతనికి దూరంగానే తిరగసాగింది. అలా వారం రోజులు గడిచిపోయాయి. అశ్విని మనసులో ఘర్షణ మొదలైంది. ఈ విషయం అతనికి చెప్పాలా వద్దా? చెబితే తనకి దూరమైపోతారా? చెప్పకపోతే తనని అసహించుకుంటారా? ఇప్పుడు ఏం చెయ్యాలి? భగవంతుడా అని తనలో తానే రోదించసాగింది.
ఏదైనా భర్తకి ఈ విషయం చెప్పకూడదని నిశ్చయించుకుంది. చెబితే తన బాధకి మరో బాధ ఎదురవుతుంది. అందుకే భర్తకు చెప్పడానికి మనస్కరించలేదు. యామిని తెచ్చిచ్చిన మందులు వేసుకుంటోంది. యామిని అక్క పరిస్థితి చూసి తను కుమిలిపోతుంది. అక్క, ఏంటి నీ జీవితం ఇలా అయిపోయింది? ఎందుకు నువ్వు ఇలా మారిపోతున్నావు? ఈ విషయం బావగారికి చెప్పేయకూడదు అంటూ చెప్పింది. ఆ మాట వింటూనే ఆమె ముఖ కవళికలు మారిపోయాయి. ముఖంలో కళ్ళల్లో కాంతి మాయమైంది. చెల్లెలి చెయ్యి చటుక్కున పట్టుకుంది. యామిని, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, మీ బావగారికి అసలే తెలియకూడదు అంది. ఏం, ఎందుకని? కోపంగా కన్నీళ్లతో అడిగింది. చెల్లెలి ప్రశ్నకు పేలవంగా నవ్వింది. ఎందుకనా? ఈ విషయం వింటే మీ బావగారు భరించలేరు, అందుకని. అక్క, ఏమైనా నువ్వు ఈ విషయం బావగారికి చెప్పడం మంచిది. మంచిది ఎప్పటికీ కాదు. నేనంటే ఆయనకిప్పుడున్న ప్రేమ పోతుంది, అసహించుకుంటారు అంది అశ్విని. నువ్వు అనుకుంటున్నావు, బావగారు అటువంటి మనిషి కాదు అంది యామిని అతని మీద నమ్మకంతో. అశ్విని మాట్లాడలేదు, బరువుగా నిట్టూర్చింది. వద్దు యామిని, ఈ విషయం ఆయనకు తెలియనివ్వకూడదు అంది. ఆ మాటలు ఆమె ఒక దృఢ నిశ్చయానికి వచ్చినట్టున్నాయి. యామిని మరిక ఆమెతో వాదించలేదు, మౌనంగా ఉండిపోయింది. అశ్విని మందులు వాడుతున్నా ఫలితం లేకపోయింది. ఆమె కొంట్లో నీరసంగా ఎలాగో ఉంటోంది. అశ్విని బాగా ఆలోచించి భర్తనడిగి రెండు రోజులు తండ్రి దగ్గర ఉండొస్తానని చెప్పి యామిని ఇంటికి వెళ్ళింది. అతను సరే వెళ్ళమన్నాడు. బాబును జాగ్రత్తగా ఉండమని చెప్పి భర్తకు అన్నీ చెప్పి జాగ్రత్త అంటూ ఆమె వెళ్ళింది. వెళ్ళి ఒక నాలుగు రోజులుండి తిరిగి వచ్చేసింది. ఆమె మునుపట్ల హుషారుగా లేదు. జీవితంలో ఏదో పోగొట్టుకున్నట్టు మనిషి ఎలాగో ఉంది. భగవంతుడు ఒక్కొక్కరి జీవితాన్ని అలాగే చేస్తాడు. వాళ్ళకి సుఖం ఉండదు, శాంతి ఉండదు అనుకుని కుమిలిపోసాగింది. ఏమైనా తన బాధ్యతలు మాత్రం మరిచిపోలేదు. బాబును మునుపట్లాగే ప్రేమగా చూస్తోంది. ఆమె మునుపట్ల భర్త దగ్గర ఉండలేకపోతోంది. అతనికి వీలైనంత దూరంగా ఉండసాగింది. అతను పనుల ఒత్తిడి వలన అంతగా పట్టించుకోవడం లేదు. ఇంటి దగ్గర ఉన్నదే చాలా తక్కువ. రోజులు గడుస్తున్నాయి. అర్జున్రావు అశ్వినీల జీవితంలో మరో ఉగాది కూడా వెళ్ళిపోయింది. ఆ రోజు భార్యాభర్తలిద్దరూ సంతోషంగానే ఉన్నారు. బాబులో మాత్రం మార్పు లేదు. తండ్రికి జడిసి చదువుతున్నాడు అంతే. అశ్విన్ అంటే మనసులో కోపం పీకల వరకు ఉంది. నేను పెద్దయితే ఈ పిన్నిని ఇంట్లో ఉండనివ్వకుండా తరిమేస్తాను అని అనుకున్నాడు మనసులో. రోజులు గడుస్తున్నాయి. అశ్విని మనసులో బెంగ తగ్గి మునుపట్ల భర్తతో మామూలుగానే ఉంటోంది. ఆ రోజు ఆదివారం అర్జున్రావు ఇంటి వద్దున్నాడు. బాబును పుస్తకాలు తీసుకురమ్మని చెప్పాడు. బాబు పుస్తకాలు తీసుకురావడానికి వెళ్ళాడు. ఒక పుస్తకం కనిపించక వెతకసాగాడు. బాబుని పుస్తకాలు తెమ్మన్నాను అన్న విషయం అర్జున్రావు మరిచిపోయాడు. అశ్విని ఆ గదిలోకి ఏదో పనుండొచ్చింది. అతను ఆమెను వెళ్ళడం లేదు. చేయి పట్టి దగ్గరకు లాక్కున్నాడు. మంచం మీద పడుకునున్న అతని గుండెలపై పడింది అతను లాగిన విసురుకు.
అతను ఆమెను లేవనివ్వలేదు. రెండు చేతులతో ఆమెను చుట్టేస్తూ మరింత దగ్గరకు లాక్కున్నాడు. అర్జున్రావు అశ్విని క్షణంసేపు పరిసరాల్ని మర్చిపోయారు. పుస్తకాలు తీసుకుని బాబు ఆ గదిలోకి అడుగుపెట్టాడు. అంతే, క్షణంసేపు అలా నిలబడిపోయాడు. బాబు చిన్ని హృదయం మండిపోయింది. పళ్ళు పటపటమంటూ కొరికాడు. కళ్ళు ఎర్రబడ్డాయి. తండ్రి భయమే లేకపోతే ఏం చేసేవాడో బాబుకే తెలీదు. అంతగా కోపంతో మండిపడిపోయాడు. ఇక అక్కడ ఉండకుండా గిరుక్కున వెనుతిరిగి వెళ్ళిపోయాడు. బాబుకి ఆ రోజంతా అదోలా అయిపోయింది. ఈ పిన్ని తమింట్లో చేరి డాడీ దగ్గరుందా? డాడీ అంటే పిన్నికి మమ్మీ అంత చనువుందా? వీల్లేదు, మమ్మీకున్న చనువు ఈ అశ్విని దెయ్యానికి ఉండకూడదు. ఏం చెయ్యాలి? అవును, ఏం చెయ్యాలి? బాబు ఆ రోజంతా ఒకటే ఆలోచించసాగాడు. పిన్నిని చంపేస్తే? అవును, చంపేస్తే. ఎలా చంపడం? కత్తితోనా, పిస్టల్తోనా? ఎలా, ఎప్పుడు చంపడం? డాడీ ఉండగా చంపడం కుదరదు. డాడీ ఆఫీసుకు వెళ్ళిపోయాక అశ్వినిని చంపేయాలి. ఎలా అంటే సినిమాల్లో చంపేస్తారే అలా అలా చంపేయాలి. బాబు కసిగా నవ్వుకున్నాడు. పిన్నిని చంపేస్తే తను స్వేచ్ఛగా ఉండొచ్చు. ఇక తనని ఏ విషయంలో అడ్డు పెట్టేవాళ్ళు ఉండరు. హాయిగా ఆనందంగా తిరగొచ్చు అనుకున్నాడు. ఆ రోజు ఒంట్లో బాగుండలేదని స్కూలుకి వెళ్ళలేదు. అశ్విని వద్దు వెళ్ళొద్దు, అలా పడుకోమని బాబుని జోకొట్టి పడుకోబెట్టింది. అశ్వినిని చూస్తుంటే బాబుకి మనసులో కోపంగా ఉంది. ఇంకా పిన్ని ఒక గంటలో చచ్చిపోతుంది మనసులో సంతోషంగా అనుకున్నాడు. అశ్విని భోజనాలయ్యాక తన గదిలోకి వెళ్ళి పడుకుంది. బాబు కర్ర తీసుకుని మెల్లగా అడుగులు అడుగు వేసుకుంటూ చప్పుడు చేయకుండా ఆ గదిలోకి ప్రవేశించాడు. అశ్విని నిద్రపోలేదు. ఊరికే కళ్ళు మూసుకుని పడుకునుంది. ఏంటా చప్పుడు, మనిషి వచ్చినట్టుగా అలికిడైంది, తనకి అలా అనిపిస్తుందా అని కళ్ళు విప్పి చూసింది. బాబు కర్రెత్తి తల మీద కొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. బాబూ అంది నోటమాట రానట్టుగా అలా చూస్తూ. బాబు కర్రెత్తి ఒక్క దెబ్బ గట్టిగా బలంగా వేశాడు ఆమె తల మీద. అశ్విని పక్కకు తప్పుకోబోయింది. అయినా దెబ్బ తల మీద బలంగా పడి నుదుటి మీద గాయమయ్యి రక్తం ధారలు కట్టింది. పిన్ని చచ్చిపోయావా, మా బాగా అయింది అంటూ నవ్వాడు బాబు కసిగా కక్షగా. అశ్వినికి ఆ మాటలు వినిపించలేదు. తల మీద దెబ్బ తగలడంతో కెవ్వుమంటూ అరిచి స్పృహ తప్పి పడిపోయింది. బాబు భయంతో ఆ గదిలోంచి పారిపోయాడు. బాబు ఆ గదిలోకి రావడం వెళ్లడం ఎవరూ చూడలేదు. అశ్విని కేకకు నౌకర్లందరూ పరిగెత్తుకొచ్చేశారు. అశ్వినికి చాలాసేపటి వరకు స్పృహ రాలేదు. స్పృహ వచ్చిన తర్వాత కళ్ళు విప్పి చుట్టూ చూసింది. తాను ఎక్కడున్నానన్నట్టు. తలంతా దిమ్మెక్కిపోయినట్టు భారంగా తలంతా పోట్లు పొడిచేస్తున్నట్టు అనిపించి చాలా బాధగా ఉంది. ఏమైంది అనుకుంటూ తల తడుముకుంది. తలకు కట్టుకట్టుంది. కళ్ళు నీరసంతో మూసుకుపోతున్నట్టుగా ఉన్నాయి. శరీరమంతా నిస్సత్తువతో గాలిలో తేలిపోతున్నట్టుగా ఉంది. అశ్విని ఆమె తల నిమురుతూ మెల్లగా పిలిచాడు అర్జున్రావు. అంది నీరసంగా. ఇప్పుడెలా ఉంది? బాగానే ఉంది అన్నట్టు మంచం మీద ఆనున్న చేతిని పైకి లేపకుండానే అలాగే చేతితో సైగ చేసింది. డాక్టర్ ఆమెకి ఇంజెక్షన్ చేసి మళ్ళీ రాత్రికొచ్చి చూస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అర్జున్రావు ఆమె తల నిమురుతూ, అశ్విని నీకు ఈ దెబ్బ ఎలా తగిలింది అడిగాడు.
అక్కడే ఉన్న బాబు భయంగా తండ్రి వైపు ఆమె వైపు చూశాడు. దెబ్బ ఎలా తగిలింది అంటే నేను ఏం చెప్పను, లేచిన వేళ బాగాలేకపోతే ఎలాగో దెబ్బ తగులుతుంది అంటూ చాలా నీరసంగా ఆయాసపడుతున్నట్టుగా ఆగాగి చెప్పసాగింది. అతను ఏం మాట్లాడలేదు. అప్రయత్నంగా ఆమె దృష్టి బాబు మీద పడింది. బాబు భయంతో బీసుకుపోయి నిలబడిపోయాడు. ఆమె తన విషయం తండ్రికి ఎక్కడ చెప్పేస్తుందో అని. అశ్విని చెప్పకపోవడంతో బాబుకి దుఃఖం వచ్చి తప్పు చేసినట్టు తల వంచుకున్నాడు. పిన్ని తండ్రికి చెప్పేస్తే డాడీ తనని చావబాది వదిలిపెట్టును, చెప్పకుండా ఊరుకుంది ఎందుకు? బాబు అలా ఉండిపోయాడు. బాబూ మెల్లగా పిలిచింది. మెల్లగా కనురెప్పలెత్తి ఆమె వైపు చూశాడు. అశ్విని నవ్వుతూ చేతులు చాపింది. బాబు కదల్లేదు, అలాగే నిలబడిపోయాడు. ఇలారా అంటూ నీరసంగా నవ్వుతూ చేతులు చాపింది ప్రేమగా. వెళ్ళు, మమ్మీ పిలుస్తోంది అంటూ కొడుకును ఆమె వైపు మెల్లగా తోశాడు అర్జున్రావు. బాబు ఆమె కడుపున పుట్టకపోయినా మాతృప్రేమ ఆమె గుండెల్లో నుండి వరదలై పొంగినట్టయింది. చేతులు చాపి చప్పున దగ్గరకు లాక్కుని బాబును గుండెలకు హత్తుకుని తల నిమురుతూ బాబు చెంపలు నుదురు మీద ముద్దుల వర్షం కురిపించింది. నీకోసమే, నీకోసమే బాబు నేను బ్రతికాను. నీ బంధమే నాకు లేకపోతే ఏనాడో చచ్చిపోయి ఉండేదాన్ని. నీ మీదుండే ప్రేమ నాకు ఆయుష్ పెంచింది అంటూ పిచ్చి ప్రేమతో బాబును ముద్దులాడుతూ నీరసంగా ఒక్కో మాట చెబుతూ బాబుని గుండెలు కదుముకుంది. బాబుకెందుకో కళ్ళనీళ్లు తిరిగాయి. అర్జున్రావు కూడా ఆ క్షణంలో కళ్ళు చెమరించాయి. ఆ క్షణంలో అతనికి అశ్విని శాంతలాగే కనిపించసాగింది. భార్యను కొడుకును ఇద్దరినీ రెండు చేతులతో దగ్గరకు తీసుకున్నాడు. నా భార్య నా కొడుకు అని మనసులో పొంగిపోయాడు. ఆమెకు గాయం తగ్గే వరకు నెల రోజులు పట్టింది. నెల రోజులు అతను ఆమెను కంటికి రెప్పలా ప్రేమగా దగ్గరుండి ఏం కావాలో చూడసాగాడు.